ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనం చదువుకుందాం. ఇర్మియా గ్రంథము పదిహేనవ అధ్యాయము పదకొండవ వచనం. అందుకు యెహోవా, నిశ్చయముగా నీకు మేలు చేయవలనని నేను నిన్ను బలపరుచున్నాను. కీడు కాలమున ఆపత్కాలమున నీ శత్రువులు నిశ్చయముగా నీకు మొరలినట్లు చేయుదునని సెలవిచ్చెను. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఇర్మియా అనేటువంటి ఆ భక్తునితో ఆనాడు కాల సమయంలో ఆ ప్రజలతో మాట్లాడితే, ఈరోజు ఈ వాగ్దానం చేత మనందరితో ప్రభు మాట్లాడుతున్నాడు. ఎంతమంది ఈ వాగ్దానాన్ని చూస్తున్నారో, వింటున్నారో, దేవుని యందు విశ్వాసం కలిగి ఉన్నారో, ఆయన మాటలో జీవం ఉంది కదండి. కాబట్టి నిజంగా ఆ మాటే నీ జీవితాన్ని నిలబెట్టగలదు. ఈ యొక్క వాగ్దానముతో పరిశుద్ధాత్మ దేవుడు ఏం మాట్లాడుతున్నాడు? ఈరోజు మనకి ఇవ్వబడిన గొప్ప వాగ్దానం ఏంటంటే, ఆపత్కాలమున సహాయము చేసే దేవుడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, మనం గమనించినట్లయితే ఈ లోకమే అపవాది చేతిలో ఉందండి. ఎన్నో రకాలు కలిగినటువంటి సమస్యలు మన చుట్టూ కూడా ఎప్పుడు దుష్టుడు అంటుకొని ఉంటా ఉంటాడు. మనకు కనిపిస్తూ ఉంటుంది కొన్నిసార్లు ఈ శ్రమల ద్వారా, కష్టాల ద్వారా, ఇబ్బందుల ద్వారా, ప్రతి పరిస్థితుల ద్వారా, రోగాల ద్వారా మనకు అనిపిస్తూ ఉంటుంది. శాంతి లేకుండా, సమాధానం లేకుండా, నెమ్మది లేకుండా అనిపిస్తూ ఉంటుంది. నా జీవితంలో ఈ ఆపత్కాలమున, ఈ కష్టకాలమున ఎవరైనా నన్ను విడిపిస్తే బాగుండేది, నాకు ఎవరైనా సహాయం చేస్తే బాగుండేదని నీవు కూడా అనుకోవచ్చు ఈరోజు. అయితే బైబిల్ చెప్తుంది, మొదటి పేతురు ఐదు ఎనిమిదో వచనంలో, మీ విరోధైన అపవాది వాడు గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని చూస్తున్నాడండి. కొన్నిసార్లు ఈ విధంగా నువ్వు అనుకుంటూ ఉండొచ్చు, నాకు కలిగిన ఈ కష్టాలు, ఈ ఇబ్బందులు, ఈ ఆపదలు, ఈ పరిస్థితుల్లో బయటికి వస్తానంటారా, బయట పడతానంటారా అనే ప్రశ్నతో మీ జీవితంలో ఈరోజు కూడా ఉండి ఉండొచ్చు. కానీ బైబిలు ఈ విధంగా సెలవిస్తూ ఉంది, ఆయన్ని నమ్మిన వాళ్ళు, ఆయన వాగ్దానాన్ని, ఆయన మాట నమ్మిన వాళ్ళని దేవుడు ఎప్పుడు విడిచిపెట్టడండి. ఓ మాట చెప్పనివ్వండి. బైబిల్ గ్రంథంలో సౌలు అనే ఒక రాజు ఉన్నాడు.
దావీదు అనే వ్యక్తి కూడా ఉన్నాడండి. అయితే సౌలు చేత దావీదు భయంకరంగా కష్టాలు అనుభవిస్తున్నాడు. ఎంత భయంకరమైన కష్టాలంటే తను నిలవలేని పరిస్థితి, శాంతి లేని పరిస్థితి, సమాధానం లేని పరిస్థితి, పరిగెడుతున్న పరిస్థితి అండి. ఓ మాట చెప్పాలంటే ప్రాణాలను గుప్పిళ్ళు పెట్టుకొని పరిగెడుతున్నాడు. కానీ మీరు ఒకటి గమనించండి, బైబిల్ ఏం చెప్తుందంటే దావీదుకు కలిగిన పరిస్థితి ఈరోజు నువ్వు కూడా అనుభవిస్తూ ఉండి ఉండొచ్చు. కానీ ఒక గొప్ప అద్భుతం ఏంటంటే, గొప్ప ఉన్నతమైనటువంటి కార్యం ఏంటంటే, నా ప్రియ దేవుని బిడ్డలారా, సౌలు ఎంత తరుముతున్నా, ఎన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నా దేవుడు దావీదుకు తోడే ఉండటం వల్ల ఎక్కడ కూడా అపాయానికి గురి కాలేదండి. అదండి దేవుని గొప్పతనం. కాబట్టి దావీదుకి దేవుని మీద, దేవుని మాట మీద, దేవుని వాగ్దానం మీద నమ్మకం అండి. రెండోది, ప్రతి పరిస్థితుల్లో స్తుతించటము దావీదు నేర్చుకున్నాడు. ఒకవేళ నీ జీవితంలో కూడా ఎన్నో పరిస్థితులు వస్తే కంగారు పడకు, అధైర్యపడకు. ఈరోజు ఈ వాగ్దానం ద్వారా నిన్ను ధైర్యపరుస్తున్నాడు. ఈ మాట చేత నీతోనే, నీ యొక్క కుటుంబంతోనే, నీ కలిగిన ఆపదల్లో నుంచే దేవుడు మాట్లాడుతున్నాడు. దావీదు జీవితంలో చేసిన దేవుడు, దావీదు జీవితంలో అపాయం రాకుండా కాపాడిన దేవుడు, దావీదుకు కలిగిన ఆపదల్లో నుంచే సహాయం చేసిన దేవుడు ఈరోజు నీ జీవితంలో చేయడా? అయితే నా దేవుడు అంటున్నాడు, ఈరోజు నీకు కలిగిన ప్రతి పరిస్థితిలో నుంచి దేవుడు నిన్ను ప్రేమిస్తూ ఆయన కనికరాన్ని నీ మీద ఉంచి నిన్ను బయటికి తీసుకొస్తున్నాడండి. కాబట్టి నిన్ను, నీ కుటుంబాన్ని, నీ పరిస్థితిని దేవుడే ఆ ఆపదల్లో నుంచి సహాయం చేసి బయటికి నువ్వు వస్తున్నావు. దేవుడే తీసుకొస్తున్నాడు. అటువంటి కృప దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ప్రార్థన. ప్రేమగల యేసయ్యా, నీకు వందనాలు. ఈరోజు ఈ వాగ్దానాన్ని ఎంతమంది నమ్మి విశ్వసించారో, క్లెయిమ్ చేసుకున్నారో వారందరి జీవితంలో ఆ ఆపత్కాలములు, ఆ కష్టకాలములు ఏవైతే ఉన్నాయో అవన్నీ మీరు దావీదుకు తోడైనట్లుగా వారు తోడయుండి వారి జీవితంలో ప్రభువా మీరు కార్యాలు చేసి వారు నిన్ను స్తుతించినట్లుగా ధైర్యము కలిగి వారు, వారి కుటుంబం, వారి పిల్లలు, వారు కలిగిన ప్రతి పరిస్థితులు ధైర్యంగా ఉన్నట్లుగా సహాయం చేయండి యేసుక్రీస్తు నామములో. ఈరోజు తండ్రి మరి బర్త్డే జరుపుకున్న ప్రతి బిడ్డకి శుభాలు తెలియజేస్తున్నాను. అలాగనే వివాహ దినాన్ని జరుపుకున్నటువంటి మరి ఎన్ని సంవత్సరాలైనా వారి జీవితంలో వైవాహిక దాంపత్య ఆత్మీయ ఆధ్యాత్మిక జీవితాన్ని నాయన వారిని బహుగా మీరు ఆశీర్వదించమని శుభాలు పలుకుతూ యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.